ప్రభునందు ప్రియులారా, లోకరక్షకుడును అందరికీ ప్రభు అయిన క్రీస్తు యేసు శ్రేష్టమైన ప్రశస్తమైన నామములో షలోం. ఈ సమయంలో ఈ వీడియో ద్వారా పరిశుద్ధ గ్రంథమంతటిలో రోషము గల యెహోవా కొరకు పౌరుషముగా నిలబడిన ముగ్గురు యూదా బాలురు గురించి మీతో వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆ ముగ్గురు ఎవరు? దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. యూదులలో నుండి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అను వారు వీరిలో ఉండిరి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, సృష్టికర్త, సర్వశక్తిగల తండ్రి అయిన దేవా యెహోవా, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, పవిత్రమైన నామమునకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మీ ప్రియ కుమారుడు, మా రక్షకుడు యేసయ్య శక్తిగల శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మీ పరిశుద్ధాత్మ సన్నిధి ఆదరణ తండ్రి, ఈ సమయంలో ప్రభా మీ యొక్క వాక్యమును, దానియేలు గ్రంథమును, అందలి యూదా బాలును గుర్చిన కొన్ని మాటలను మేము నేర్చుకొనడానికి, సత్యములో నడవడానికి, మమ్మలను మేము సరిచేసుకొనడానికి కృప చూపమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు అర్పిస్తూ యేసయ్య శక్తిగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రియమైన వర్లారా, చదవబడిన ఈ వాక్యాన్ని చూసినప్పుడు ఈ యొక్క దానియేలు గ్రంథములో యూదారాజుగు యెహోయాకీము ఏలుబడిలో 3వ సంవత్సరమున బబులోను రాజుగు నెబుకద్నెజరు యెరూషలేము మీదకు వచ్చి దానిని ముట్టడి వేయగా, యెహోయాకీము అనే అతను యూదారాజులలో 17వ రాజు. ఆ సమయంలో దాదాపుగా యెరూషలేమును బబులోను రాజు ముట్టడి వేసి ఇంకక్కడ నుంచి యూదుల్లో తెలివిగల వాళ్ళని, విద్యావంతులను, ఈ యొక్క సాంకేతిక జ్ఞానము కలిగిన వాళ్ళను బబులోనికి రప్పించుకొని ఆ బానిసలుగా ఉంచుతూ చేస్తున్న ఆ క్రమంలో ఈ యొక్క యూదా బాలురైన నలుగురిని తన యొక్క రాజ్యములో ఇశ్రాయేలు రాజవంశములలో ముఖ్యులై లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రవీణతయు జ్ఞానము కలిగిన తత్వజ్ఞానము కలిగిన వారే రాజునగరునందు నిలువదగిన కొందరు బాలులను రప్పించి కల్దీల విద్యను భాషను వారికి నేర్పము. తన యొక్క అధికారికి ఆజ్ఞాపించి తన సంస్థానంలో ఉన్న ఈ యొక్క రకరకాల భాష ప్రజలు ఉన్నారు కాబట్టి, ముఖ్యంగా యూదులు అనేవాళ్ళు హెబ్రీలు, హిబ్రూ భాష కలిగిన వాళ్ళు కాబట్టి తన సంస్థానంలో రకరకాల భాషలు ఉన్న వాళ్ళకి ఆయా ప్రజల నుండి ఆ జ్ఞానవంతులను విద్యావంతులను తీసుకొని కల్దీయ భాష నేర్పించినప్పుడు రాజు యొక్క శాసనాలను ఆ యొక్క సిద్ధాంతాలని వారికి తెలియజేయడానికి ఎన్నుకున్న పరిస్థితులలో ఆ సమయాలలో యూదుల్లో నుంచి నలుగురు బాలుని ఎన్నుకోవటం జరిగింది. వారు ఎవరంటే దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా. వీరిలో మీకు బహుశా బోధకులైన వారికి కానీ చాలామంది విశ్వాసులకు దానియేలు తెలుసు, కానీ హనన్యా, మిషాయేలు, అజర్యా ఎవరు అనే ఒక అనుమానం తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే దుష్టుడగు సాతాను కొన్ని విషయాలను మార్చి మార్చి ఒకటికి 100 సార్లు చెప్పడం ద్వారా మనం సత్యాన్ని వదిలి అదే నిజం అనుకుని ఆలోచన చేస్తాం. నిజానికి ఈ నలుగురు బారుల పేర్లు అవైతే ఈ యొక్క నెబుకద్నెజరుకు ఆ పేర్లతో పిలవడము అస్సలు ఇష్టం లేక ఎవరికైతే ఈ పిల్లలను అప్పగించాడో అతని ద్వారా ముందుగా చేసిన పని ఈ నలుగురు పేర్లు మార్పించటం. ఏమని మార్పించాడు? దానియేలుకు బెల్తెషాజరని, హనన్యాకు షడ్రకని, మిషాయేలుకు మేషాకని, అజర్యాకు అబేద్నెగో అని. ఇప్పుడు కొన్ని గుర్తొచ్చి ఉంటాయి మీ అందరికీ, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని. ఆ పేర్లు కూడా అనేక కాలాల నుండి అవి ఒక ఫ్యాషన్ చక్కగా ఉన్నాయనుకొని పెట్టుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు. అది అజ్ఞాన కాలం. ఆ పేర్లు ఏమిటి అనేది తెలియని సమయం. నిజానికి ఆ మూడు పేర్లు ప్లస్ దానియేలు గారి పేరు బెల్తషాజర్గా తన యొక్క దేవతల పేర్లను బట్టి పెట్టించాడు ఈ నెబుకద్నెజర్. ఈ సమయంలో ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. అబ్రామ్ అనే వ్యక్తిని ప్రభువైన యెహోవా ఎంచుకుని తను చెప్పిన మార్గాన నడవమని చెప్పి తన ప్రజల మధ్య నుండి ప్రత్యేకించుకొని నేను చూపించే చోటికి నువ్వు రా, నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తాను అని చెప్పిన మాటలను బట్టి అబ్రాము తనున్న ప్రదేశాన్ని నుండి ఎక్కడికి వెళ్తున్నాడో తెలియక దేవుని వాక్కును విన్నాడు కాబట్టి బయలుదేరి రావడం, ఆయనకిచ్చిన వాగ్దానము నీకు సంతానాన్ని ఇస్తాననడం, ఆ సంతానము లేట్ అవుతున్న సందర్భంలో శారాయి అబ్రామును ప్రోత్సహించి తన దాసి అయిన హాగర్తో వివాహం జరిపించటం, ఇష్మాయేలు పుట్టడం, ఒక విధంగా 75 సంవత్సరాల వయసులో ఇచ్చిన వాగ్దానము 85 వరకు నెరవేర్చబడకపోయేటప్పటికీ అబ్రాము కూడా శారాయి భార్య అయిన శారాయి మాట విని హాగరు ద్వారా 86 సంవత్సరంలో ఇష్మాయేలు పుట్టడం మనకు తెలుసు. అయితే సమయము సమకూడినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు ప్రభువైన యెహోవా MESSIAH ఆయనకు ప్రత్యక్షమై తన వాగ్దానం గురించి గుర్తు చేస్తూ, మీదటికి నీ యొక్క గర్భాన కుమారుడు పుడతాడు, ఇస్సాకు అని పేరు పెట్టాలని చెప్పినప్పుడు, ఆ చెప్పే ముందు ఒక పని చేశాడు. ఈ వాగ్దానంతో పాటు ఏంటంటే, నువ్వు అబ్రాము కాదు అబ్రహామువు, శారాయి కాదు శారా, నీ భార్య పేరు శారా, జనములకు తల్లి, రాజకుమారి బ్యూలా అని చెప్పి అబ్రామును అబ్రహాముగా పెట్టి విశ్వాసులకు తండ్రిగా మార్చి అందుకొరకైన ఒక సున్నతి క్రమమును యొక్క నిబంధనగా ఇవ్వటం మనకు తెలుసు. ఈ పేరును బట్టి ఆ పేరు నాకున్నది, నా పేరు అబ్రహాం. కొందరు తెలుసో తెలియకో అతిగానో ఇష్టం లేకనో అబ్రహాం అన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నా పేరు అబ్రహాం కాబట్టి ఈ సందర్భాలు అనేకసార్లు ఆలోచిస్తున్నప్పుడు అనుకుంటా, దానియేలు గ్రంథం చూసేటప్పటికీ ఈ వాక్యము నాకు పదే పదే జ్ఞాపకం వస్తూ కొన్ని సంవత్సరాలుగా మా బోధకుల దగ్గర, నాకు ప్రియమైన విజయరాజయ్య గారు అని ఆయన దగ్గర కానీ, నేను 2020 నుంచి వాక్యాలు రాస్తున్నప్పుడు కానీ 2-3 సార్లు కూడా ఈ సందర్భాన్ని మెసేజ్ రాయటం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడడానికి ఈ సమయము ప్రభు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మీకు దీని వివరణ ఇవ్వాలనే ఆలోచనతో ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాను. ప్రియమైన వాళ్ళారా, పేరుకున్న ఆ గొప్పదనం ఏంటో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అంతకన్నా అన్యులుగా ఉన్న ప్రజలు ప్రభు అయిన క్రీస్తు యేసును తెలుసుకున్నప్పుడు తమ దేవతలను బట్టి పేర్లను మార్చుకుని పరిశుద్ధ గ్రంథానికి అనుగుణమైన పేర్లను పెట్టుకుంటున్న వాళ్ళని అనేకులను చూస్తాం. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు బానిసలుగా ఉన్న ఈ యొక్క యూదా పిల్లలకు వారి పేర్లను మార్చి అన్యరాజుగా ఉన్న నెబుకద్నెజరు పెట్టించిన పేర్లు, నాకు అవి పలకడం కూడా కష్టము, మంచిగా అనిపించదు, కానీ వివరణ ఇవ్వాలి కాబట్టి ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను. ఈ పేర్లను మార్చినందుకు ఈ యొక్క రోషము గల దేవునికి పౌరుషము కలిగిన ముగ్గురు పిల్లలు. అంటే ఈ యొక్క ముగ్గురు పిల్లలు ఎందుకంటున్నానంటే, నెబుకద్నెజరు ఏదైతే విగ్రహాన్ని తయారు చేసి, ప్రతిమను తయారు చేసి దాన్ని తన యొక్క సంస్థానంలోని దురా అనే మైదానంలో పెట్టి దానిని ప్రతి ఒక్కళ్ళు నమస్కారం పెట్టి పూజించాలని, సాష్టాంగపడాలని ఒక ఆజ్ఞ ఇస్తాడు ఆ దినాలలో. అది ఆయనకు ఒక ఆనందం అనిపించింది. అంటే తను పెట్టించిన విగ్రహానికి సాష్టాంగపడి నమస్కారం చేస్తే తనకు నమస్కారం పెట్టినంతగా భావించి ఉండొచ్చు బహుశా. కానీ ఆయన మాత్రం గద్దె మీద, పీట మీద ఉన్నాడు. ప్రజలందరూ మైదానంలో ఉన్నారు. ఆయన యొక్క ఆ యొక్క వినికిడిలో ఈ యొక్క పని జరిగించాడు. అయితే ఆ యొక్క మైదానములో అనేకులు, ఆ సంస్థానంలోని ముఖ్యులైన వారందరూ ఆ యొక్క ప్రతిమకు నమస్కారం చేసి సాష్టాంగ పడుతున్నప్పుడు ముగ్గురు అప్పటికి యువకులుగా ఉన్నారు, ఆ సంస్థానంలో పనిచేస్తున్నారు దానియేలుతో పాటు. అయితే దానియేలు ఒక బెల్తషాజరుగా ఉండి ఆ నెబుకద్నెజరు యొక్క గద్దె మీదనే ఒక సింహాసనం మీద ఉన్నాడు ఘనుడిగా. కాబట్టి దానియేలు ఆ సాష్టాంగ నమస్కారం చేసే పరిస్థితులను తప్పించుకున్నాడు. లేకుంటే ప్రియమైన వాళ్ళారా, బెల్తషాజరు షడ్రకు మెషక్ అబేద్నెగో అనేవాడు ఈ యొక్క రాజు. అయితే ఈ దీనిని నిలబెట్టిన పరిస్థితులు, వాళ్ళు నిలబడి ఉన్నారు కానీ మొక్కకపోవడము, సాష్టాంగ పడకపోవడం చూసిన వాళ్ళు వారి మీద ఏం చేశారు? ఫిర్యాదు చేశారు. ఇలాగా పలానా యూదులు ముగ్గురు మీరు నిలబెట్టిన ప్రతిమకు నమస్కారం చేయలేదు అని అన్నప్పుడు వాళ్ళని పిలుస్తున్నాడు. ఏమని? షడ్రక్ మెషక్ అబేద్నెగో, నా దేవతను పూజించటలేదనియు నేను నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించట్లేదనియు నాకు వినబడినది, ఇది నిజమా? అంటే 14వ వచనము, ఈ యొక్క 3వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే అని ఆయన ఏం చెప్తున్నాడు? ఇదిగో బాకాను, పిల్లన గ్రోవిని, పెద్ద వీణను, సుంపోనియను, విపంచికను, సకల విధములకు వాద్యములను మీరు విను సమయములు సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించడం సిద్ధముగా ఉండిన సరే, మీరు నమస్కరించని యెడల తక్షణమే మండుచున్న వేడిమిగల అగ్నిగుండములో మీరు వేయబడుదురని నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడు అని చెప్పి కోపంతో, ఉద్రేకంతో మాట్లాడాడు. అయితే ప్రియులారా, ఇశ్రాయేలు జనాంగము బానిస బ్రతుకుల నుండి విడుదల పొంది, విమోచన పొంది ఈ యొక్క పాలుతేను ప్రవహించే దేశము కనాను ప్రాంతానికి వచ్చేటప్పుడు సీను అరణ్యము దగ్గర, సినాయి పర్వతం దగ్గర, కొండ దగ్గర ఆ యొక్క తన గొప్ప పర్వతమైన హోరేబు నుండి దేవుడైన యెహోవా మోషేను పిలిచి అక్కడిచ్చిన 10 ఆజ్ఞలలో మొదటి 4 ఆజ్ఞలు, నీ దేవుడైన యెహోవాను నేనే, నేనుగాక నీకు వేరొక దేవుడు ఉండకూడదు, విగ్రహములకు మ్రొక్కకూడదు అని స్పష్టంగా చెప్పిన ఆ యొక్క ఆజ్ఞలకు అది నిర్గమకాండము 20 అధ్యాయములోను, అలాగే ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయంలో 2 సార్లు చెప్పబడతాయి. మొదట ఆయన ఇచ్చిన ఆజ్ఞలు, ఇక్కడ మోషే ద్వితీయోపదేశకాండం అంటే మరొకసారి ఉపదేశం చేస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలకు ఆ 4 కాండాల యొక్క సారాంశాన్ని అక్కడ కూడా వ్రాయబడింది. ఒకసారి చూద్దాం. 20 అధ్యాయంలో మొదటి వచనాన్ని చూసినప్పుడు 3వ వచనము, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ భూమి క్రింద నీళ్ల ఎందే కానీ ఉండి దేని రూపమునైనను విగ్రహమునైనను చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. కాబట్టి ఈ యొక్క సత్యాన్ని ఎరిగిన బిడ్డలు వేల సంవత్సరాల తర్వాత వీళ్ళు బానిస బ్రతుకులు బ్రతుకుతున్న సమయంలో ఇక తమ యొక్క విమోచకుడు MESSIAH వచ్చే దినములకు ముందు జరిగిన ఈ యొక్క సంఘటన ఇది. 5వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండంలో కూడా రెండవసారి కూడా ఇది వక్కాణించబడుతుంది. ప్రియమైన వాళ్ళారా, ఈ ఒక్క ఆజ్ఞకు లోబడిన ప్రజలు, ఆ పిల్లలు పౌరుషము కలిగిన వాళ్ళు ఏమంటున్నారో చూడండి. 16వ వచనంలో, షడ్రకును మేషాకును అబేద్నెగోయును రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలన చింత మాకు లేదు. ఏమని పిలుస్తున్నారండి? చక్రవర్తిని, రాజును బానిసలు పేరు పెట్టి పిలవగలరా? అంటే వారిని తమ పేర్లను కాకుండా నెబుకద్నెజరు దేవతల పేర్లను బట్టి పదే పదే పిలుస్తున్నాడు. ఈ 3వ అధ్యాయంలో అనేక మార్లు రాయబడుతుంది. అందుకే క్రైస్తవ జనాంగం కూడా సాతాను ప్రలోభాలకు లోబడి హనన్యా, అజర్యా, మిషాయేలు పేర్లు మర్చిపోయి ఏం మాట్లాడుతున్నారు, ఏం పలుకుతున్నారు? షడ్రక్, మెషక్, అబేద్నెగో అంటున్నారు. అది ఎంత ఘోరమైన మాట. ఆ పిల్లలుగా ఉన్నప్పుడు పెట్టబడిన పేర్లు వీళ్ళు యవ్వనులైనాక ఉక్రోషము తన్నుకొచ్చి పదే పదే ఆ మాట అంటుంటే అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? ఆయన్ను కూడా పేరు పెట్టి పిలుస్తున్నారు. ఏమని? నెబుకద్నెజరు.
కనీసం రాజు అయినా కానీ చక్రవర్తి కానీ అంటలా, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించుటకు రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఖచ్చితంగా రక్షిస్తాడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను, ఇప్పుడు మా ఎడల ఆయన కనికరం ఒకవేళ చూపకపోయినను, రాజా, ఇప్పుడు అంటున్నారు, రాజా, నీ దేవతలను మేము పూజించమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించమనియు తెలుసుకొనుము. ప్రియమైన వార్లారా, వారి యొక్క పౌరుషం చూసారా? ఈ సత్యాన్ని మనము గ్రహించాలి. దానియేలు గ్రంథం అనగానే చూసేసి ఏదో గొప్పగా ముగ్గురు యువకులు ఇట్లా చేశారు అట్లా చేశారు, ఇది కాదు. వాళ్ళ పేర్ల గురించి ఉన్న సత్యాన్ని పరిశుద్ధ గ్రంథం ఏం తెలియజేస్తుందో కూడా తెలుసుకోవాలి. అందుకే కదా పాత దినాలలో ఇశ్రాయేలుకు రాజుగా ఉన్న సౌలు చేసిన కార్యాలు గొప్ప రాజుగా వాళ్ళ తల్లిదండ్రులు భావించుకొని నూతన నిబంధన కాలంలో కూడా ఒక ఆయనకి తల్లిదండ్రులు సౌలు అని పేరు పెట్టారు. ఆ సౌలు ధర్మశాస్త్రవేదిగా ఉండి అనేక విధములుగా కళ్ళు మూసుకున్నవాడై MESSIAH యేసుగా వచ్చిన సత్యాన్ని గ్రహించలేని గ్రంథ పఠనం కలిగిన వ్యక్తి. ధర్మశాస్త్రం బాగా తెలుసు ఆయనకు, కానీ సౌలుగా ఉండి మూర్ఖుడుగా ఉన్నాడు. దేవుని ఏ విధంగా ఆరాధించాలో, దైవజనులకు ఇవ్వాల్సిన ఆ యొక్క ఆ అధికారాన్ని, ఆ అవకాశాన్ని, ఆ యొక్క అభిషిక్తులకు ఇవ్వాల్సిన దాన్ని ఈయనే బలిపీఠం మీదకి ఎక్కి బలి అర్పణ చేశాడు. ఆ పేరు ఆ తల్లిదండ్రులు పెట్టుకున్నారు. వాళ్ళ వంశాలకు సౌలు అంటే పాత నిబంధన కాలంలో వాళ్ళ యొక్క పూర్వీకులు కాబట్టి. కానీ ఈ యొక్క దేవుని కృపచేత, యేసయ్య ఎన్కౌంటర్ చేత కంటికున్న పొరలు, హృదయ నేత్రాలు తెరవబడినప్పుడు పౌలుగా మారాడు. ఆయనే మనందరి యొక్క రక్షణకు యేసయ్యను గుర్చిన సువార్తను ప్రకటించిన పౌలు, అన్యజనులమైన మనకు క్రీస్తు యొద్దకు నడిపించిన పౌలు. ఈ విధంగా పేర్లను చూసినప్పుడు ఈ పేర్లకున్న ఉద్దేశాన్ని మర్చిపోయి చాలామంది ఆ పేర్లు పెట్టుకొని ఫ్యాషన్గా ఉండటం మనకు తెలుసు. అయితే ఈ యొక్క రాజుకి కోపం వచ్చి దాన్ని ఏడింతలు చేయించాడు అగ్నిగుండాన్ని. వాళ్ళను బంధించి అగ్నిగుండంలో పడేశాడు. వాళ్ళను పడేసిన వాళ్ళు వాటికి ఆ ఎడ్జిలో వచ్చిన అగ్నికి చచ్చిపోయారు. కానీ ఇక్కడ ఈ రాజుకు నెబుకద్నెజరు 24 వచనంలో ఏమన్నాడు చూడండి.
రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగాను. తన ప్రక్కనున్న వాళ్ళు అడుగుతున్నాడు. అంటే అగ్నిగుండంలో వారు ముగ్గురిని వేసినప్పుడు, హనన్య, మిషాయేలు, అజర్యాలను వేసినప్పుడు ఒక వింత చూస్తున్నాడు ఈ నెబుకద్నెజరు. అది మంత్రులకు చెప్తున్నాడు. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. ఆ మంత్రులు వాళ్ళు ఏమంటున్నారండి? రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. కానీ పిల్లలు ఏమన్నారు? నెబుకద్నెజరు అన్నారు. కాబట్టి ఈ సమయంలో అందుకు రాజు అంటున్నాడు 25వ వచనంలో, నేను నలుగురు మనుషులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుతున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చాను. ఏమన్నాడు? తన దేవతల లెక్కనే మళ్ళీ దేవత అంటున్నాడు. అంటే అన్యుల దృష్టిలో, ఆయన దృష్టిలో ఏంటి? దేవతలు, దేవుళ్ళు చాలామంది ఉంటారు. అలాగే తను పూజించే దేవతల్లాగానే దేవతల రూపం అంటున్నాడు. అది దైవ రూపము. ఎవరు? MESSIAH, యేసయ్య. ఆ సమయంలో MESSIAH వారి నలుగురితో ఉన్నాడు. కాబట్టి ఆ ఆశ్చర్యానికి గురై తన తప్పును తెలుసుకొని, మీరు ఆరాధిస్తున్న దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి మొదట దానియేలుకు చెప్పాడు. నీ దేవుడే నిజమైన దేవుడని ఆ యొక్క రాజ్యంలో ఉన్న అందరికీ ఆజ్ఞ కూడా పాస్ చేశాడు. కానీ అక్కడున్న మిగతా మాంత్రికులు, తాంత్రికులు, ఆయన దగ్గర ఉన్న ఆ కల్దీలు ఉన్నారు కదా, బబులోనికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు కుట్రతో కుయుక్తితో చేసిన పని ఇది. అయితే ఈ సత్యాన్ని గ్రహిస్తున్న మీరు క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు అనబడేవారు, మార్పు అవసరం. తెలియక చేస్తేని క్షమించబడితిని. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లే ఉన్నాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవాలని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. రెండంచుల వాడి అయిన ఖడ్గము కంటే, మనం ఉపయోగించే ఖడ్గాల కంటే వాక్యమనే ఖడ్గము సజీవమై బలము గలదై మన యొక్క శరీరం యొక్క ఎముకలు, కీళ్ళు, మూలుగలోకి దూచుకుని పోతూ హృదయం యొక్క తలంపులను పరిశోధిస్తుందట. కాబట్టి మనం వాక్యము చదువుతున్నప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఈ సత్యాన్ని నుంచి సర్వసత్యములు అనుకుండి సత్యము కొరకు మాట్లాడాలి. మరి ఒకవేళ ఏమైతుంది, షడ్రకు మేషాకు అబేద్నెగో అయితే ఏమైతే తప్పేమంటే అనుకుంటే, మీ పేర్లను వక్రంగా పిలిస్తే మీరు అంగీకరించగలరా? మీ పేర్లు ఒక అక్షరాన్ని తప్పించి కానీ మాట్లాడితే నా పేరు ఇది కాదని సరిచేస్తారు కదా. మరి ఎందుకు? పౌరుషం కలిగిన ఆ పిల్లలకి ఆ బాధ ఉండదా? వారి దేవుని నామమున సైన్యములకు అధిపతి, సృష్టికర్త, సర్వోన్నతుడు, సర్వంతర్యామి, సజీవుడైన దేవుడు, ఆయన నామంలో పెట్టబడిన పేర్లను మార్చి పెడుతున్నప్పుడు వారికి బాధ ఉండదా? ఓకే, ఆ పేర్లతో పిలుద్దాం. మరి అలాంటప్పుడు దానియేలుకు కూడా పేరు మార్చబడిందిగా, బెల్తెషాజర్ అని. మరి బెల్తెషాజర్ అని ఎందుకన్నాం మనం?
ఆ గ్రంథానికి బెల్తెషాజరు అని పేరే పెట్టబడేది కదా, దానియేలు గ్రంథం అని ఎందుకు పేరు పెట్టబడింది? మన యొక్క గురుడ్డితనాన్ని, మన కళ్ళల్లో హృదయానికి ఉన్న గురుడ్డితనాన్ని తొలగించటానికి దుష్టుడగు సాతాను ఈ విధం కూడా మోసం చేస్తాడని సత్యాన్ని గ్రహించటానికి ఈ వాక్యాలను, ఈ గ్రంథాన్ని మనకు చూపిస్తున్నాడు. ఆయనకు కలిగిన దైవ జ్ఞానము, మర్మములను తెలుసుకునే జ్ఞానాన్ని దానియేలుకి ఇవ్వడము అంచె దినాల్లో జరగబోయేది యెహెజ్కేలుకు కానీ ప్రకటన గ్రంథం అనేది యోహానుకు కానీ తెలియజేసిన మాటలు ముందుగా దానియేలుకే తెలియచేయబడ్డాయి. మరి ఇలాంటి దానియేలు అని పిలుస్తున్నప్పుడు మనము హనన్యా, మిషాయేలు, అజర్యా అని చెప్పకుండా ఉంటాము. అది ఎంత దురదృష్టకరము. ఆ వాక్కు కరెక్ట్ అయినదా? షిబ్బోలేతు అనకుండా సిబ్బోలేతు అంటేనే చంపేశారు న్యాయాధిపతుల కాలంలో. కాబట్టి మనకి తెలుసు, నేను చెప్పాను కదండి, నా పేరు అబ్రహాం, నా తండ్రి దైవ సన్నిధిలో పెట్టిన పేరు నా తల్లిదండ్రులు అబ్రహాం. చాలామంది అబ్రామ్ అబ్రామ్ అంటారు, చాలా బాధేస్తుంది. నేను వెంటనే రిపీట్ చేసి కూడా చెప్తా, నా పేరు అబ్రహాం అండి. నాకు ఇష్టమైన వాళ్ళు, నన్ను ప్రేమించే వాళ్ళు చాలామంది చక్కగా అబ్రహాం అంటారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మరి వీరు కూడా సంతోషపడాలంటే దేవుని నామంలో హనన్య, మిషాయేలు, అజర్యా అనటంలో ఏమైనా ఇబ్బందా? కాబట్టి ప్రియమైన వారలారా, ఈ యొక్క రోషము గల దేవుని కొరకు పౌరుషముగా నిలబడిన పరిశుద్ధ గ్రంథమంతటిలో దేవుని ఆజ్ఞానుసారము నిలబడిన వాళ్ళలో మొర్దెకై ఒకడు ఉండగా ఆ రోజుల్లోనే బానిస బ్రతుకుల్లో ఉన్న ఆయన ఒక ప్రధానమంత్రిగా ఉన్నాడు అన్నాడు. అలాగే ఈ ముగ్గురు దేవుని కొరకు రోషము గల వ్యక్తులుగా ఉండి అందుకొరకు వారి యొక్క విశ్వాసానికి తగినట్లుగా యేసయ్య వారి మధ్యలోకి వచ్చేసాడు. వారి వెంట్రుకకు కూడా, తల వెంట్రుకలు కూడానంట ఆ కాలిన వాసన లేదట. ప్రియమైన వాళ్ళారా, ఇకనైనాను ఈ సత్యాన్ని గ్రహించుకొని, నాకు ఇష్టమయ్యి నేను వీడియోలలో ప్రతిసారి దాదాపుగా చెప్తా ఉంటాను. ఒకటి, రెండంచుల ఎటువంటి మానవ నిర్మితమైన ఖడ్గాల కంటే పదునైన సజీవమై బలము గలదే, అంటే బ్రతికించేది, బలముగా నిలబెట్టేది వాక్యము. తర్వాత అపోస్తలుడైన పౌలు గారు ఈ యొక్క అపోస్తల కార్యాల్లోనే 17 అధ్యాయం 37 వచనంలో, 30 వచనంలో చెప్తా ఉంటాడు. ఇది ఆ యొక్క ఎథెన్స్ వారికి తెలియబడని దేవునికి, అంటే పేరు కూడా తెలియక తెలియబడని దేవునికి అన్నాడు వారాస్తుంటే అది ఎవరు, మీరు ఎవరైనా అయితే తెలుసుకోలేకపోతున్నారో, దేవుని పేరు తెలియటానికి జ్ఞానవంతులైన మీరు తెలియబడని దేవునికి అని రాశారు కదా, నేను ఆయన గురించి చెప్తాను, మీకు ఆయన గురించి పరిచయం చేస్తానని చెప్పి ప్రభువైన యెహోవా యొక్క రొమ్మున మూర్తిమంతమైన యేసయ్యను పరిచయం చేసి ఆ సమయంలో వారి యొక్క రక్షణ కొరకు సువార్తను ప్రకటించాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ సత్యాన్ని గ్రహించుకొని ఇప్పటివరకు ఆ పేర్లు పెట్టేశారు మార్చాలా అని కాదు ఇక్కడ. అంటే ఒక మెలకువ మెళకువ కలిగి పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తున్నప్పుడు ఆ పేర్లు ఎందుకు మార్చబడుతున్నాయి, నూతనం ఎందుకు అవుతున్నాయి, నూతన పరచబడుతున్నాయి. కానీ పరిశుద్ధ గ్రంథములో రివర్స్లో పిలువబడిన పేర్లు ఇవే, పేర్లు మార్చబడినవి ఇవే. ఈ సత్యాన్ని గ్రహించుకొని ఇకనైనా బోధకులు బోధించేటప్పుడు లేక క్రైస్తవ్యంలోకి వస్తూ క్రీస్తుని అంగీకరిస్తున్న అన్యజనులకు పేర్లు పెట్టవలసి వచ్చినప్పుడు దయచేసి ఈ స్పృహను కలిగి ఆ పేర్లు పెట్టకుండా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరునుగాక. మానుదినాహారమును నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించము. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి దుష్టు నుండి మమ్మల్ని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ, ఘనత, ప్రభావములు నిరంతరము నీవి అయి ఉన్నవి తండ్రి. Amen, amen, amen. Shalom.